హలో అండి, హాయ్, అందరికీ నమస్తే అండి. ఈరోజు హార్వెస్ట్ గుత్తి బీర, బీరకాయలు, పొట్లకాయలు ఉన్నాయి. కొన్ని బెండకాయలు, కొన్ని 2-3 వంకాయలు అట్లా ఉన్నాయి. తక్కువే హార్వెస్ట్, అంతా వేరే మారుస్తున్నా. అన్నీ పోయినాయి వర్షాలకి. అయినా కూడా బాగానే వచ్చినాయి. పోయే ఇక బీరకాయ చూడండి ఎట్లయింది, ఖరాబ్ అయిపోయింది, తీసేస్తున్నా. ఇక్కడ బీరకాయలు, పొడుగు బీర ఎంత బాగా వచ్చినాయి చూడండి. కొత్త పాదది, పాత అన్నీ పోయినాయి, కొత్త పాదకు వస్తున్నాయి. పొట్లకాయ చూడండి ఎంత పొడుగుంది, ఆర్గానిక్లో ఎంత పొడుగైంది చూడండి. అవి ఆర్గానిక్ లాగా ఉన్నాయా, మొత్తం ఎంత పొడుగైందో చూడండి, చాలా బాగుంది కదా. ఇక్కడ ఇంకా పిందెలు ఇంకా ఉన్నాయి, ఇంకా బాగానే కాసింది, ఇంకా ఉన్నాయి, ఇంకా ఒక 5-6 ఉన్నాయి. మరి ఇంతటితో లాస్ట్ అవుతుందో ఇంకా వస్తాయా తెలియదు. వంకాయలు, వంకాయ మొక్క కూడా తగ్గింది, ఎనర్జీ పోయింది దీన్ని. ఇంకా ఇక్కడ ఒకటి చిన్న మొక్కకి 1-2 వస్తున్నాయి. ఈ హార్వెస్ట్లో కొంచెం హార్వెస్ట్ తగ్గింది. ఇంకా ఎరువులు అవి ఇచ్చుకోవాలి మళ్ళీ కొత్తగా. అంతా వర్షానికి అంతా కారిపోయింది కదా, డల్ అయినాయి మొక్కలు. కొన్ని తీసేసిన, కొన్ని డల్ అయినాయి. రెడ్ బెండ కూడా కొన్ని కొన్ని వస్తున్నాయి. గోంగూర ఇక్కడ వచ్చేసి గోంగూర, ఇంకా ఇది కూడా కొంచెం వస్తుంది, అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం వస్తుంది ఆకుకూర. ఇంకా తోటకూర ఒకసారి, గోంగూర ఒకసారి, కొంచెమే ఉంది, పోయినాయి మొత్తం మొక్కలన్నీ వర్షానికి. 3 నెలలు కంటిన్యూగా వర్షం వచ్చే వరకే మొత్తం పోయినాయి. అన్నీ కొత్తవి పెడుతున్నా, మళ్ళీ కొత్త సీడ్స్ పెడుతున్నా, అన్నీ బ్యాగులన్నీ ఫిల్ చేస్తున్నాం. ఇంక ఇక్కడ కూడా గోంగూర, లిల్లీ పూలు చూడండి గుత్తులు గుత్తులు వస్తున్నాయి లిల్లీ పూలు. అక్కడి నుంచి అక్కడ దాకా తెంపినాం. ఇక్కడ రోజుకు ఒక 5-6 వస్తున్నాయి మంచిగా. ఇక్కడ గోంగూర మొక్క హెల్దీగా ఉంది, లిల్లీ మొక్క, గోంగూర మొక్క కూడా. ఇంకా కొత్త వేసుకోవాలి మళ్ళీ. గోంగూర అంత సక్సెస్గా వస్తలేదు నాకు, కొంచెం కొంచెమే వస్తుంది. అన్నీ బాగానే వస్తున్నాయి. కానీ ఇక్కడ వచ్చేసి ఈడ ఒక దాంట్లో ఉంది బాక్స్లో, థర్మకోల్ బాక్స్లో గోంగూర. అన్నీ ఒకటే దాంట్లో అయినాయి. బంతి మొక్క అది, ఇది గుంట గంజరాకు, అది నూనెలో వేస్తా నేను, నూనెలో వేసి కాగబెడతా, చాలా మంచిది కదా జుట్టుకి. ఇక్కడ బ్యాగ్ అంతా వర్షానికి ఎట్లయిందో చూడండి. అన్నీ తీసి ఎండకు పోసి, దీంట్లో వానపాములు ఉన్నాయి, మస్తు ఉన్నాయి. ఇప్పుడు తీస్తా చూడండి. అన్నీ తీసి వేరే దాంట్లో బ్యాగ్ ఫిల్ చేసి అందులో వేసేస్తా. చాలా వస్తాయి వానపాములు. వేరే దాంట్లో వేస్తే ఎత్వం వేరే బ్యాగులో రెండు దాంట్లో వేస్తే దాంట్లో కూడా అవుతుంది మంచిగా. అన్నీ తీసుకుంటా ఓపికతో ఏరుకుంటా. ఈ కుండీలలో ఎంత ఉన్నాయంటే భూమిలో ఎంత ఉండాలి. ఇంకా రైతులు మందులు వేసి మొత్తం వ్యవస్థను మొత్తం పాడైపోయింది. ఇక్కడ చూడండి, మనకు ఆర్గానిక్ కదా, ఎన్ని వానపాములు ఎన్ని వచ్చినాయి చూడండి. అవన్నీ ఎంత సంపద అది, చాలా బాగుంది కదా. అవి చూడండి ఎన్ని గనమున్నాయో. మంచిగా చేస్తే అది కంపోస్టు బ్యాగ్లలో వేస్తే ఇంకా కంపోస్ట్ మంచిగా అవుతుంది. ఎన్ని గనం వచ్చినాయి చూడండి, ఎంత కుప్ప కుప్ప. అసలు భూమిలో ఎన్ని ఉండాలి, చిన్న చిన్న కుండీలలో నేను ఇంకో ఇంట్లో వేస్తున్నా మొత్తము. ఇంకా దాంట్లో నింపిన కొత్తగా ఫిల్ చేసిన అది కూలర్ టబ్బు దాంట్లో వేసేస్తే ఇక కంపోస్ట్ అవుతుంది అనమాట. ఇది మొత్తము ఎండపోస్తున్నా మొత్తం. అందులో ఏం పెట్టినా వస్తలేవు, ఎందుకు వర్షానికి తడిసి అంత మంచిగా వస్తలేదు. ఎండపోస్తున్నా బ్యాగ్లోది, ఎండలో పోసి 2 డేస్ నింపుదామని. ఇవండి హార్వెస్ట్. గోంగూర, బీరకాయ, పొట్లకాయ, గుత్తి బీర.